దేశవ్యాప్తంగా ఇప్పుడు konda surekha అంశం హాట్ టాపిక్ అయిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ హీరోయిన్ సమంత అలాగే అక్కినేని నాగచైతన్య విడాకుల అంశాన్ని బజారుకీడ్చిన konda surekha ఇప్పటికీ రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. సమంతకు క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా మళ్లీ మళ్లీ సమంత మరియు అక్కినేని నాగచైతన్య విడాకుల గురించి మాట్లాడడం జరిగింది. అయితే దీనిపై అక్కినేని నాగార్జున మాజీ కోడలు సమంత సీరియస్ అయినట్లు తెలుస్తోంది. నాగార్జున తరహాలోనే సమంత కూడా కేసు వేసేందుకు రంగం సిద్ధం చేసిందట. తనకు konda surekha సరైన క్షమాపణ చెప్పలేదని సమంత రగిలిపోతున్నారట. అలాగే క్షమాపణలు చెప్పినట్లు చెప్పి మళ్లీ konda surekha తన విడాకుల గురించి మాట్లాడటం పట్ల సమంత సీరియస్ అవుతున్నారట. ఇక మంగళవారం రోజున అంటే ఇవాళ హైదరాబాద్కు వస్తున్న సమంత కేసు పెట్టే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే నాగార్జున వంద కోట్ల పరువు నష్టం వేశారు. ఇప్పుడు సమంత కూడా వేసేందుకు రెడీ అయ్యారట. మంగళవారం సాయంత్రం హైదరాబాద్లో ఓ సినిమా ఈవెంట్ కోసం సమంత వస్తున్నారు. ఇందులో భాగంగానే ఆమె కేసు వేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి.